Now.
Right. Why you choose Telugu industry?
Because to be very honest, people connect more when they see Telugu, when they see South films, not Telugu, when they see South films, because it's more real, it's more raw, it's more connecting, it's more homely kind of a thing.
Okay.
It's like Bollywood is little fancy sometimes, but in Telugu industry or in South industry, you'll find everything very raw, very real, very homely.
Okay.
So people connect more to a homely kind of things.
Super అండి. సో జై గారు, మన కోమటిరెడ్డి గారు మీకు కథ చెప్పినప్పుడు ఒక బడ్జెట్ అనుకుని ఉంటారు. సో డైరెక్టర్ గారు చెప్పిన బడ్జెట్, మీ ఎక్స్పెక్టేషన్స్ విత్ ఇన్ బడ్జెట్లో తీయగలిగారా ఇంకేమైనా?
లేదండి, బడ్జెట్ పెరిగింది, చాలా పెరిగింది.
Okay.
Course Mahi చెప్పినప్పటికీ ఆ బడ్జెట్కి ఇంకా కొంచెం అంటే కొంచెం ఇంప్రవైజ్ చేసి చేద్దామని చెప్పేసి, So దాని మీద కొంచెం మేము సాంగ్స్ కానీ అన్ని మేకింగ్లో కానీ కొంచెం బడ్జెట్ పెంచాము.
Okay. Okay.
Budget పెరిగింది, పెరగదు అనట్లేదు, కానీ బడ్జెట్ పెరిగినా కానీ ఒక మంచి మూవీ, మంచి విజువల్స్ తోటి, మంచి మ్యూజిక్ తోటి చేసినామని ఒక సాటిస్ఫాక్షన్ ఉంది మాకు.
సో ప్రోడక్ట్ వర్త్ సాటిస్ఫై అంటారు.
ఎగ్జాక్ట్లీ అండి, ఆ ప్రోడక్ట్ చాలా వరకు సాటిస్ఫై అయ్యామండి.
ఓకే. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో చిన్న సినిమాని మార్కెట్ చేసుకోవటం, దాన్ని ఆడియన్ వరకు తీసుకెళ్ళటం ఒక పెద్ద ఏమంటారు స్ట్రగుల్ అయిపోయింది.
పెద్ద స్ట్రగుల్.
సో ఆ స్ట్రగుల్ ఎంతవరకు సక్సెస్ అయ్యారు ఆ స్ట్రగుల్ నుండి మీరు ఇప్పుడు సినిమాని ఆడియన్ వరకు తీసుకెళ్ళటం?
అవునండి, అంటే ఇప్పుడు స్ట్రగుల్ ఇంకా చేస్తూనే ఉన్నాను.
ఓకే.
సో రిలీజ్ అయిన తర్వాత కానీ ఒకవేళ మూవీ మంచిగా పోయింది, అంతా ప్రేక్షకులు బాగా ఆదరించారంటే ఈ స్ట్రగుల్ అంతా ఒక క్షణంలో వెళ్ళిపోతుంది. సో అందుకే అది ఆ మూమెంట్ కొరకు వెయిట్ చేస్తున్నా. సో ఈ స్ట్రగుల్ అంతా సరే, ఇది ఎవరికైనా ఒక డెబ్యూ ప్రొడ్యూసర్ అనుకోండి, ఎనీ ఒక కొత్త బ్యానర్కి ఆల్వేస్ ఉంటుంది.
రైట్ అండి. అవును,
సో ఒక్కసారి మా సినిమాకు మంచి సక్సెస్ వచ్చిందంటే మాత్రం ఇదంతా మర్చిపోయి హ్యాపీగా అవుతామండి.
కంపల్సరీ అండి. ఆల్ the best అండి. రోహిత్ గారు, అలాగే ఈ మధ్య రీ రిలీజ్లు ఎక్కువ వస్తున్నాయి. సో పెద్ద సినిమా వస్తుంది, మధ్యలో గ్యాప్ వస్తుందనే లోపల మరో <laughs> రీ రిలీజ్లు వస్తున్నాయి.
Re release
అంటే నా ఒపీనియన్ ఇది. సో చిన్న సినిమాలకి మరి గ్యాప్ లేకుండా అయిపోతుందేమో రీ రిలీజ్ల వల్ల అని చెప్పేసి అనుకుంటున్నా. సో మీ ఒపీనియన్ ఏంటి రీ రిలీజ్ మీద?
గ్యాప్ లేకుండా అలాని కాదు. చిన్న సినిమా ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న అండ్ పెద్ద సినిమా అది ట్యాగ్ ఇచ్చేసారు యాక్చువల్లీ.
అదే అదే
ఇప్పుడు ఏంటంటే పెద్ద సినిమా వాళ్ళు కూడా అంతే హార్డ్ వర్క్ చేస్తారు, మేము కూడా అంతే హార్డ్ వర్క్ చేస్తున్నాము.
Yeah,
So it's not about like big or small, చిన్న పెద్దది, ఆ ట్యాగ్ పడిపోయింది అలా.
అవును,
సో ఆ ట్యాగ్ పోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, ట్యాగ్ పోవాలి.
ట్యాగ్ పోవాలి.
ఓకే, cinema వచ్చింది
అంటే that means ఆడియన్స్ చూసే దృష్టి మారాలంటారు.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఆడియన్స్కి ఒకవేళ ట్రైలర్ అయినా టీజర్ అయినా నచ్చితే, పోస్టర్ నచ్చితే వెళ్ళి ఒకసారి చూడాలి ఏంటిది అని.